ఇక మోదీ ఓటమే లక్ష్యం, మోదీ ఓటమే వీళ్ళ లక్ష్యం అట. ఇది కాంగ్రెస్ పార్టీ వాళ్ళ లక్ష్యం. ఏ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పెట్టుకున్న లక్ష్యం ఏంటంటే ఇక అయోధ్యను ఫస్ట్ మోదీ అయోధ్య మందిరం ప్రారంభోత్సవం, ఇగో ఈ బాలరాముని యొక్క విగ్రహ ప్రాణ ప్రతిష్ట, ఇగో వీటిపైన వాళ్లకు దొరికినటువంటి ఒక వెపన్ లాగా వాడుకుంటారు దాన్ని. దాన్ని వాడుకొని ఇప్పుడు దేశవ్యాప్తంగా దాన్ని రాజకీయ కుట్రగా మార్చి రాహుల్ గాంధీ ఒక వ్యతిరేక చర్యను ప్రేరేపిస్తున్నటువంటి పరిస్థితి అయితే నెలకొన్నది ఇప్పుడు. తన ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడు. ఏ కాంగ్రెస్ బూత్ లెవెల్ నేతల సమావేశంలో మల్లికార్జున ఖర్గే మాట్లాడుతుండట. సమావేశంలో మాట్లాడుతున్న ఖర్గే చిత్రంలో CM Revanth Reddy, deputy CM Bhatti కూడా ఉన్నారు. ఇక మోదీ ఒక్క గ్యారంటీ కూడా అమలు చేయలేదు. భగవంతుని పేరిట పబ్బం గడుపుకోవాలని ప్రధాని చూస్తున్నారు. ఇక ఎన్నికలకు ముందు ఏదో ఒక అంశంతో లబ్ధి పొందడం ఆయనకు అలవాటే. ఇక తెలంగాణలో కాంగ్రెస్ చాలా పటిష్టంగా ఉందన్నటువంటి ఏఐసిసి అధ్యక్షుడు విధ్వంసం చేసిన రాష్ట్రాన్ని పునర్నిర్మించే మేస్త్రిని నేను అంటూ రేవంత్ రెడ్డి చెప్తుండట. ఎలాంటి విధ్వంసాలు చేసినా తెలంగాణ రాష్ట్రాన్ని పునర్నిర్మించేటువంటి ఒక మేస్త్రిని నేను అని చెప్తున్నటువంటి రేవంత్. ఇక ఇంకొకటి, విధ్వంసం చేసిన రాష్ట్రాన్ని పునర్నిర్మించుతాడట. ఎలాంటి విధ్వంసాలు చేసినా రాష్ట్రాన్ని మొత్తం నేను మంచిగా కాపాడుకుంటా, నేను తాపిబట్టి సెట్ చేసుకుంటా అనే మాటలు మాట్లాడుతున్నటువంటి రాహుల్ మన ఇక్కడ రేవంత్ రెడ్డి. తెలంగాణలో కాంగ్రెస్ చాలా పటిష్టంగా ఉందట. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ చాలా గట్టిగా పటిష్టంగా ఉన్నది. మీరెవ్వరు కూడా ఏం చేయలేరు, బీఆర్ఎస్ ఏం చేయదు, బీజేపీ కూడా ఏం చేయదు. మేము తలుసుకుంటే మళ్ళా కూడా మేమే అధికారంలోకి వస్తాం, మాకే ఎంపీ పార్లమెంట్ సీట్లన్నీ మాకే దక్కుతాయి, ప్రధాని కూడా మేమే కావచ్చు. అలాంటి ఆలోచనలో ఉన్నటువంటి కాంగ్రెస్ వాళ్ళు. ఇక టీఎస్పీఎస్సీ చైర్మన్గా మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి, మరో 5 సభ్యుల నియామకం రాష్ట్ర ప్రభుత్వ ప్రతిపాదనకు గవర్నర్ ఆమోదం. ఇక ఉత్తర్వులు జారీ చేసినటువంటి సిఎస్ శాంతికుమారి. ఇక ఓటర్లపై ఒత్తిడి తెస్తే చర్యలు తీసుకోవాల్సిందే. ఇక తనకు ఓటేయకుంటే ఆత్మహత్య చేసుకుంటానని ఇటీవల ఓ అభ్యర్థి అన్నారు. ఇక అలాంటి వారిపై ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకోకుండా వదిలేయడం సరికాదు. గవర్నర్ తమిళసై సరైన వ్యక్తిని ఎంపిక చేసుకునే అవకాశం ఓటుతోనే లభిస్తుందని వ్యాఖ్య. ఇక ఇలాంటి వారిపైన కఠినంగా చర్యలు తీసుకోవాలి. నాకు వేయకపోతే, నాకు ఓటు వేయకపోతే నేను ఆత్మహత్య చేసుకుంటానని మాట్లాడిండట ఎవరు. ఇక town planning Shiva Balakrishna arrest. ACB కోర్టులో హాజరు పరిచినటువంటి ఏసీబీ అధికారులు ఆదాయానికి మించి భారీగా ఆస్తులున్నట్టు గుర్తింపు. తనకొచ్చే ఆదాయానికి మించి భారీగా ఆస్తులున్నాయి. ఎవరి? ఈ బాలకృష్ణ, శివ బాలకృష్ణ.
టౌన్ ప్లానింగ్ శివబాలకృష్ణ తన ఆదాయాన్ని మించి ఎక్కువ ఆస్తులు సమకూర్చిండట. ఇక విచ్చలవిడిగా సంపాదించిండు, దొరికినప్పుడే అబ్బిరా అబ్బిరా అన్నట్టుగా. ఇంత దొరికిండు, ఏసీబీ వాళ్ళు ఆయనతో ఎంక్వైరీ చేసిండ్రు, ఉన్నాయన్నీ లాక్కునేటువంటి పరిస్థితి అయితే నెలకొన్నది. ఇక ఆదాయానికి మించి భారీగా ఆస్తులు ఉన్నట్టు గుర్తింపు. 100 ఎకరాల వరకు వ్యవసాయ భూమి, 100 ఎకరాల వ్యవసాయ భూమి అంట. ఎట్లా సంపాదించిండు అడ్డగోలు. ఇక విల్లాలు, ప్లాట్లు, ఫ్లాట్లు పత్రాల స్వాధీనం. ఇక 2 కిలోల బంగారు ఆభరణాలు, 6 కిలోల వెండి వజ్రాలు, 99.60 లక్షల నగదు కూడా. ఇక పదుల సంఖ్యలో ఐఫోన్లు, ల్యాప్టాప్లు సీజ్. గిన్ని సంపాదించిండ్రా కొడుకా. ఏంది ఇది? వెండి వజ్రాలు, 99.60 లక్షల నగదు కూడా ఉందట. 100 ఎకరాల భూమికి సంబంధించిన డాక్యుమెంట్లు, బంగారము. ఏం సంపాదనరా, ఎట్టిసుకపడ్డరా నాయన మొత్తం.